కాకినాడ జిల్లా తల్లికి వందనం గ్రాండ్ సక్సెస్ పై రౌతులపూడి ప్రభుత్వ పాఠశాలలో లబ్ధిదారులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి thank you C M sir పేరిట కృతజ్ఞత సమావేశం జరిగింది. సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజాకు విద్యార్థులు, లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వంకు రుణపడి ఉంటామని లబ్ధిదారులు అన్నారు. పాఠశాలలు అభివృద్ధి కోసం కేటాయించిన రెండు వేల రూపాయలు లోకేష్ జేబులోకి వెళ్లాయంటూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఈ విషయమై ఇప్పటికే లోకేష్ ఛాలెంజ్ చేయడం జరిగిందన్నారు. తప్పుడు ప్రచారాలు మానుకోవాలని, లేకుంటే న్యాయపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తరఫున స్వాగతం, సుస్వాగతం. దయచేసి మీ ప్లేసుల్లో ఆసీనులు కావాలి. తమ ఆనందాన్ని ఏ విధంగా వెలిబుచ్చుతున్నారు వారి మాటల్లోనే ఒకసారి విందాం.
అందరికీ నమస్కారం. మరి తల్లికి వందనం అన్నది ఒక గ్రాండ్ సక్సెస్ అయినందుకు ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలో ఏ ప్రభుత్వం కూడా చేయని విధంగా దాదాపు అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల మందికి ప్రతి విద్యార్థికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున, అంటే ఒక్కొక్క విద్యార్థికి పదమూడు వేల రూపాయల చొప్పున వారి తల్లి అకౌంట్లో జమ చేయడం జరిగింది. నిజంగా పాఠశాలలు తెరిచిన రోజునే ఈ పథకం అమలు జరగడం అన్నది ఒక చరిత్ర. ఏదైతే మా నాయకులు, పార్టీ కూటమి ప్రభుత్వం, మా నాయకులు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో మాట ఇచ్చిన మాట ప్రకారం ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ప్రతి విద్యార్థికి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు మొన్న వారి తల్లి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇది ఈ చరిత్ర ఒక గ్రాండ్ సక్సెస్. ప్రతి తల్లి మొహాల్లో ఉన్న నవ్వు, కూటమి ప్రభుత్వంపై వారికి ఉన్న నమ్మకం ని చూసి ఈ వైసీపీ వాళ్ళు ఓర్వలేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఏదైతే మిగిలిన రెండు వేలు రూపాయలు లోకేష్ గారి అకౌంట్లోకి జమ చేశారు, వెళ్ళిపోయినాయి అని ప్రచారం చేస్తున్నారు. అంటే గతంలో కూడా ప్రతి విద్యార్థికి ఆ రోజు వారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఇంటికి ఒక్క విద్య ఒక్క విద్యార్థికి మాత్రమే వారు పదమూడు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. అంటే ఆ రోజు మిగిలిన రెండు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి అకౌంట్లోకి చేరాయా, లేదంటే తాడేపల్లి ప్యాలెస్కి చేరాయా? ఒకసారి ఇది మీరందరూ ఒకసారి ఆలోచించుకోవాలి. లోకేష్ గారు మా నాయకులు, ఇది వారు ఆ రోజు చెప్పిన ఏదైతే ఈ వైసీపీ వాళ్ళు ప్రచారం చేశారో ఆ రోజే వెంటనే ఆయన ఒక ఛాలెంజ్ చేయడం జరిగింది. రెండు వేల రూపాయలు నా అకౌంట్లోకి వచ్చినాయని నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం, ఒకవేళ కాదంటే న్యాయపరమైన చర్యలు కూడా తీసుకోబడతాయని ఆయన ఒక ఛాలెంజ్ విసరడం జరిగింది. గతంలో చూసుకుంటే విద్యా వ్యవస్థ అంతా నాశనం చేసేశారు. నాడు నేడు అని కోట్ల రూపాయలు అవినీతి చేశారు. ఆఖరికి పిల్లలకి ఇచ్చే బుక్స్, స్కూల్ బ్యాగులు అయితేనే, పిల్లలకి పంచిపెట్టే చెక్కీలకు దగ్గర అయితే, ఆహార పదార్థాలు వాటిల్లో కూడా ఎంతో అవినీతి చేసి విద్యా వ్యవస్థనే సర్వనాశనం చేసేశారు. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు మా మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఒక విద్యా వ్యవస్థలో కొత్త ఒరవడి తీసుకురావాలి, విద్యా రంగాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించాలనే నిరంతరం ఆలోచనలతో ఈ సంవత్సర కాలంగా ఆయన ఎన్నో మార్పులు విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు చేసి విద్యారంగాన్ని అభివృద్ధి పదంలో ముందుకు పరిగెడిస్తున్నారు. ఇకనైనా వారు ఇటువంటి చీప్ పాలి పాలిటిక్స్ ని మానుకోవాలని, ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి, అభివృద్ధి గురించి ఆలోచించాలని ఈ సందర్భంగా నేను వారిని కోరుకుంటున్నాను. మిగిలిన రెండు వేల రూపాయలు కూడా ఒక పాఠశాల అభివృద్ధికి దానికి చెందుతాయని అందరికీ తెలిసిన విషయమే. మీరందరూ ఒకసారి ఇచ్చిన మాట, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకి ఇస్తానని ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా వారి తల్లి అకౌంట్లో డబ్బులు పడడం జరిగింది. ఇది ఇస్తానని ఇవ్వడాన్నే మాట నిలబెట్టుకోవడం అంటారు.
చెప్పిన మాట ప్రకారం ఆ రోజు అంతమందికి ఇస్తామని ఒక్కొక్కరికి ఇచ్చారు, దాన్ని మోసం అంటారు. ఒకసారి అందరూ ఆలోచించుకోవాలి. రాబోయే కాలంలో కూడా మా కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకువెళ్తూ, అభివృద్ధిని ముందుకు నడిపిస్తూ, సంక్షేమానికి పెద్దపీట వేస్తూ, ప్రతి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పథకాన్ని రాబోయే కాలంలో నూరు శాతం సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ సంవత్సరం ఈ పథకాల గురించి, ఈ తల్లికి వందనం గురించి చాలా మందికి సందేహాలు ఉండుంటాయి. ఈ సంవత్సరం అడ్మిషన్ ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు ఫస్ట్ ఇయర్ తీసుకున్న వారికి ఆ అడ్మిషన్ పూర్తయిన వెంటనే వారి రూల్స్ ప్రకారం వారి తల్లి అకౌంట్లోకి రాబోయే కాలంలో కూడా వారికి జమ చేయడం జమ చేయడం జరుగుతుంది. ఎక్కడ ఎటువంటి లోపాలు లేకుండా, అవినీతి లేకుండా ప్రతి విద్యార్థికి వారి అర్హత తగినట్టు వారి తల్లి అకౌంట్లో అన్నది డబ్బులు జమ చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా నియోజకవర్గం తరపు నుంచి, నియోజకవర్గ ప్రజల తరపు నుంచి కూడా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.